హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన రాయల్ ఎంవి ఛానల్ చూడండి ఫ్రెండ్స్. ఈరోజు video Mahindra tractor only engine మంచి కండిషన్లో ఉంది. 575 DI. Friends, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఫోన్ నెంబర్ పెడతాను, ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని వెహికల్ ఎలా ఉంది, కండిషన్ ఎలా ఉంది, మీకు నచ్చితే వెళ్ళి చూసుకొని ట్రైల్ వేసుకొని బేరం చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే గంట సింబల్ నొక్కండి, నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే మీకు ఏమన్నా వెహికల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. అలాగే అగ్రికల్చర్ సంబంధించిన ట్రాక్టర్లు కానీ, రోటావేటర్ కానీ, టిల్లర్లు కానీ, అలాగే కార్లు, బైకులు, డోజర్లు, ఇంకా ఏమైనా వెహికల్స్ కావాలంటే తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు ఏ వెహికల్స్ కావాలన్నా కామెంట్ రూపంలో తెలపండి. మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అర్థమవుతుంది. అప్పుడు మీకు నచ్చితే మీరు ఫోన్ చేసి డైరెక్ట్గా విషయం కనుక్కోండి, మీరే డైరెక్ట్గా మాట్లాడుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ బెల్ బటన్ నొక్కండి. అలాగే మీకు నోటిఫికేషన్ వస్తాయి వెంటనే. ప్రతి ఒక్కరూ మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై శ్రీరామ్.